హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే నేను డే vlog చేయబోతున్నాను. నేను ఈరోజు వర్క్స్ ఏమేమి చేస్తున్నాను అంటే నార్మల్గా డైలీ వర్క్సే. నేను డైలీ ఏమేమి వర్క్స్ చేస్తాను, పిల్లలతో ఎలా స్పెండ్ చేస్తాను, ఏం ఫుడ్ ప్రిపేర్ ఏం చేస్తున్నాను, రేవంత్కి టైం టు టైం ఏమేమి యాక్టివిటీ యాక్టివిటీస్ ఉంటాయి అంటే మెడిసిన్ కానీ ఫుడ్, ఆయనకి టీవీ అన్నీ కూడా కొంచెం టైం టు టైం ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా నేనైతే ఈరోజు vlog చేయబోతున్నా. అయితే అప్పుడే నేనైతే అన్నం పోపు వేసేసినాను, వాళ్ళందరూ తినేసిండ్రు. ఇంకా ఇది నాదైతే ఉంది. ఇంకా నేను కూడా అది బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా వంట ప్రాసెస్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నార్మల్గా మార్నింగ్ మార్నింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ కంటిన్యూ అయితే చేసేద్దాం, ఓకేనా? చూస్తూ ఉండండి ప్లీజ్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే నేను పెసరపప్పు టమాటా చేయబోతున్నాను, ఎందుకంటే కూరగాయలు ఏం లేవు. సో నేను ఇంకా ఈరోజు ఈ మధ్య ఆఫ్టర్నూన్ వెళ్ళి వెజిటేబుల్స్ కూడా తెచ్చుకోవాలి. సో నెప్లైజర్ కూడా పెట్టేది ఉంది రేవంత్కి. ఏంటిదిరా
ఆ టేబుల్ కింద వేసుకొని ల్యాప్టాప్ పెట్టుకోండి అక్కడ.
ఏ టేబుల్?
అది పెట్టుకుంటే కదా ఊరికే ల్యాప్టాప్ కూడా.
చిన్న రూమ్లో పెట్టుకుంటా జరు.
బీరువా ముందర పెట్టుకోండి. బీరువా ముందర పెట్టుకుంటా, అట్లా పెట్టుకోండి.
వాడు ఉంటాడా అదే రేవంత్?
అనుకో చూపిస్తా.
రేవంత్కి అయితే మెడిసిన్స్ వేసి నెబులైజర్ పెట్టాలి. సో రేవ రోహిత్ని పెట్టమని చెప్పిన నెబులైజరు రోహిత్ పెడతా అన్నాడు, చూద్దాము ఎలా పెడుతున్నాడు. సో నాకైతే కొంచెం పని ఉంది ఈరోజు, బయటికి వెళ్ళే పని ఉంది, ఇంట్లో పని ఉంది. అన్ని పనులు ఎట్లా చేసుకోవాలి ఏమో ఒకసారి ఒకసారి ఆలోచించుకుంటా. ఆలోచించుకొని ఈ టమాటాలలో ఈ వైట్ ఉంటుంది కదా, ఇది అస్సలు తినకూడదు తెలుసా, ఎందుకంటే దానివల్లనే కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి, అస్సలు తినకూడదు అంట అది. సో ఇక్కడైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టమాటాలు మగ్గినాయి కదా, పప్పు అయితే వేసేద్దాం. సో నేను ఇక్కడ వర్క్ చేస్తున్నా అని చెప్పేసి రోహిత్ రేవంత్కి నెబులైజర్ పెట్టిండు. ఎట్లా పెట్టిండో చూద్దాం పదండి. అంటే నేను మెడిసిన్ వేసి పెట్టిన, మెడిసిన్ వేసి అక్కడే పెట్టేసిన తర్వాత ఇక్కడ పప్పు పోపేసిన తర్వాత పెడదామని చెప్పేసి నేను వెళ్ళేసరికి ఇందాక మిషన్ ఆన్ చేసిండు, నెబులైజర్ మిషన్. చూద్దాం ఎట్లా పెడుతుండో చూద్దాం పదండి. పెట్టించుకుంటున్నారా రేవాన్? పెట్టించుకుంటున్నావు నెబులైజరు? అన్నతో పెట్టించుకుంటున్నావా? అంత సైడ్కే పోతుంది కదా చేయి పెట్టినా కూడా, అగో కింద నుంచి పోతుంది.
అయ్యో ఇంకెప్పుడు తక్కువ అవుతుందంట రేవాన్ దగ్గు? ఇంకెప్పుడు తక్కువ అవుతుంది? మంచిగా ఆన్ చేయొచ్చిందా రా? నేను వచ్చేసరికి ఆన్ చేసిన, ఆన్ చేయొచ్చిందా? నేను ఇక పప్పు పోపేసి వచ్చి పెడదాం అనుకున్నా, నువ్వు పెట్టేసినావు. దగ్గుతుండని రోహిత్ ఫాస్ట్గా పెట్టేసిండు రేవంత్కి. వెరీ గుడ్ కదా. అయితే నిమ్మకాయ ముక్కలు, ఊరేసిన నిమ్మకాయ ముక్కలు అనమాట. సో ఇవైతే ఇప్పుడు నేను పోపు వేయబోతున్నాను. కారం కలిపి పోపేద్దాం. ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కారం ఒకటి కలుపుకుందాం. ఇది పట్టించిన కారం అన్నమాట. సో చూసి వేసుకోవాలి. చూద్దాం, ఉప్పు అయితే మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాం. ఇంకా చూస్తారు కదా, ఇక్కడ నిమ్మకాయ కారం అయితే కలిపేసినాను. ఆయిల్ కొంచెం తక్కువైనట్టుంది, కాకపోతే బాక్స్లో ఎత్తిన తర్వాత మళ్ళీ పైకి వస్తుంది ఆయిల్. సో అప్పుడు చూసి మళ్ళీ అయితే ఆయిల్ వేసుకుందాం. సో ఇప్పటికైతే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సో ఎమ్మి ఎమ్మి. ఈరోజు లంచ్ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, పెసరపప్పు, పెరుగు. ఇక్కడైతే రైస్ అవుతుంది, రైస్. సో మా లంచ్ వచ్చేసి ఇది ఈరోజు.
హాయ్ చెప్తుండగానే ఆలే చెప్పు ఇప్పుడు హాయ్ చెప్పు. ఇంకా దగ్గు తక్కువ కాలేదా? అయ్యో మెడిసిన్ వేసుకున్నావు కదా ఇప్పుడే. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పిండు కానీ మీకు కనవల్లే. లెఫ్ట్ హ్యాండ్తో ఇట్లా ఇట్లా అన్నాడు ఇందాక, అది మీకు కనవల్లే అప్పుడు కదా. దగ్గలేక దగ్గలేక అంటుండు. కొంచెం ఇది విక్స్ పెడితేనే కొద్దిగా రిలాక్స్గా ఉంటున్నాడు, అందుకని విక్స్ అయితే పెట్టేస్తున్నా. హాయ్ చెప్పినావా అందరికీ? హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. హాయ్ తేవాలా అన్నం తేవాలా? ఆమ్ తేవాలా? పచ్చడి తెచ్చుకుంటావా నువ్వు? నిమ్మకాయ పచ్చడి? అయ్యో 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 అయ్యో. రేవంత్ చూడండి స్టైల్ స్టైల్ బాబు. ఇంకో ఇక్కడ ఒక కట్టు, ఇక్కడ ఒక రెండు కట్లు, స్టైల్ బాబు. తేవాలా ఆమ్ తేవాలా? ఆమ్ తేవాలా? తెమ్మని చేయిస్తున్నాడు. తేవాలా? తేవాలా? వాళ్ళకి హాయ్ చెప్పు మరి. హాయ్ హాయ్ డింగిడికి డింగిడికి కొడతారా? కొడతారా? కొడతాడంట. ఎందుకు కొడతావు? ఎందుకు కొడుతున్నా? బాగుందా పప్పు? బాగుందా? కర్రీ నచ్చితే అట్లా కొడతాడనమాట, ఇష్టం, బాగుంది అని అర్థం.